అందరికీ వందనాలు. శ్రమల కాలంలో మగ శిశువు పరలోకానికి ఏ విధంగా చేర్చబడతాది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం ఏడో వచనం, ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లలను కనినది, నొప్పులు తగలక మునుపు మగ పిల్లలను కనినది. చదవని ఈ వాక్యంలోని నొప్పులు తగలక ముందు ఆమె మగపిల్లని కన్నదని చెప్పబడుతుంది. ఇక్కడ ప్రసవ వేదన ఏంటి, నొప్పులేంటి, ఆ నొప్పుల ద్వారా మగపిల్లని కనడం ఏమిటి అంటే, ఏడేళ్ల శ్రమల్లోని ఇస్రాయేల్ దేశం మీదకి పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు యెరూషలేముకి దండెత్తి శ్రమలు కలుగు చేస్తారు. ఆ శ్రమలే ఇక్కడ నొప్పులుగా చెప్పబడుతుంది. అయితే ఈ శ్రమల్లోని ఒక శిశువు జన్మించింది. ఆ శిశువు ఎవరంటే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం మధ్య నుండి ఐదో వచనం. కననయున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మింగివేయవలెనని ఆ ఘటసర్పం స్త్రీ ఎదుట నిలిచుండెను. సమస్త జనములను ఇనుప దండంతో ఏలనయున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకు కొనిపోబడెను. చదవని వాక్యంలోని కననై ఉన్న ఒక స్త్రీ ఒక శిశువును కన్నది. ఆ శిశువు దేవుని యొద్దకు ఆయన సింహాసనం యొద్దకు కొనిపోబడింది. అయితే ఇక్కడ గర్భంతో ఉన్న ఆ స్త్రీ ఎవరంటే యెరూషలేము. అయితే ఈ యెరూషలేము ఏం చేసిందంటే ఒక శిశువును కన్నది. అంటే ఇక్కడ శిశువు అంటే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చెప్పిన లక్ష నలభై నాలుగు వేల మంది. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది పరలోకానికి చేర్చబడతారు. ఈ చేర్చబడిన ఈ లక్ష నలభై నాలుగు వేల మందినే శిశువుగా చెప్పబడుతుంది. ఆ శిశువు ఎక్కడ చేరిందంటే పరలోకానికి చేర్చబడింది. ఇదే విషయాన్ని మనకి మూలవాక్యంలో చెప్పుకున్నటువంటి యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఏడో వచనం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. అంటే ఈ యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఏడో వచనం ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయానికి సంబంధించింది. ఆ ఎత్తబడిన శిశువే ఆమె కన్న మగపిల్ల. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమె.